హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు నేనైతే మనకి సీరియల్ నటి హరిత గారు ఉన్నారు కదా, వాళ్ళ అమ్మగారు చేసిన విజయదుర్గ గారు చేసిన కాకరకాయ పులుసు అయితే చూపిస్తున్నానండి. ఆమె చేసిన విధానం కానీ చెప్పిన మాటలు కానీ నాకైతే చాలా బాగా నచ్చాయి. ఆమె చేసిన తీరు కాకరకాయతో పులుసు అయితే చేసి చూపించబోతున్నాను. ఇదైతే టేస్ట్ అయితే చాలా బాగుంది. మనము ఫ్రిడ్జ్లో కాకుండా విడిగా బయట పెట్టుకున్నా కానీ ఒక్కసారి చేసుకుంటే రెండు మూడు రోజుల వరకు కూడా నిల్వ ఉంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ అనిపించింది. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంది. నేనైతే ట్రై చేశాకే మీకైతే ఈ రెసిపీని షేర్ చేస్తున్నాను. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి అయితే ట్రై చేయండి. దీనికోసం నేను ఇక్కడ హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇంత పచ్చి కాకరకాయలతో చేసినా కానీ పులుసు అనేది చేదు మాత్రం అస్సలు లేదనిపించిందండి. నిజంగా చాలా టేస్టీగానే చాలా బాగుంది. ఈ కాకరకాయలను వాష్ చేసుకున్న కాకరకాయల్ని చివర్లో కట్ చేసేసుకొని, మరీ సన్నగా లేవు అలానే మరీ లావుగా లేదు కాబట్టి నేను ఇక్కడ చక్రాల్లాగా కట్ చేస్తున్నాను. మరీ లావుగా ఉంటే మాత్రం హాఫ్గా కట్ చేసేసుకొని రెండు ముక్కలుగా చేసేసుకోండి. ఇలా నేను ముక్కలుగా అయితే ఈ మొత్తాన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. తరువాత స్టవ్ మీద వాటర్ పెట్టేసుకొని అందులో సాల్టు అలాగే కొంచెం పసుపు, దీంట్లో చింతకాయ పచ్చడి కానీ లేదా చింతపండు కానీ వేసేసి ఈ నీళ్ళల్లో మనము ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఇందులో యాడ్ చేసుకుందాము. ఒకసారి కలిపేసి మూత పెట్టేసేసి ఈ కాకరకాయ ముక్కలు అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ అయితే ఈ కాకరకాయ ముక్కల్ని ఉడకనిద్దాము. మరీ ఎక్కువ ఉడికితే మనకి ముక్క అనేది లేకుండా మెత్తగా అయిపోతుంది. చూడండి, ఇక్కడ మనకి ఫిఫ్టీ పర్సెంట్ అయితే కాకరకాయ అనేది ఉడికిపోయింది. ఇలా ఉడకపెట్టడం వల్ల మనకి చేదు అనేది చాలా వరకు పోతుంది. ఈ వాటర్ని అంతా స్ట్రైన్ చేసి ఒక చిల్లులు గిన్నె వేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం చిటపట్లాడిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయల్ని కొంచెం వేయించుకోవాలి. ఇది మరీ బ్రౌన్ కలర్ వేయాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు అలాగే ఈ ఉల్లిపాయలకి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఆల్రెడీ కాకరకాయల్లో సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక టమాటాను కూడా వేసుకొని ఈ ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై చేసి మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దాము. టమాటా మగ్గిపోతే మనకి పులుసులో బాగుంటుంది. ఇక్కడ టమాటా కూడా మగ్గిపోయింది కదా. మనము కాకరకాయలు ఉడకబెట్టుకున్న దాన్ని స్ట్రైన్ చేసి పెట్టాం కదా, వాటర్ ఏమన్నా ఉన్నాయేమోనని ఒక్కసారి పిండి వేసుకొని ఆయిల్లో రెండు నిమిషాలు వేగనివ్వండి. ఈ కాకరకాయ ముక్కలు ఆయిల్లో వేగడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని మరొక రెండు నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత మనకి ఈ పులుసుకి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. పులుసు కాబట్టి కొంచెం కారం అనేది ఎక్కువే పడుతుంది. ఈ కారం కూడా ముక్కలకి బాగా పట్టేలాగా రెండు మూడు నిమిషాలు బాగా వేగనిచ్చి మూత పెట్టి మరో రెండు నిమిషాలు అయితే మగ్గనివ్వండి.
రెండు నిమిషాలు మగ్గిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక్కసారి కలిపేసేసుకొని ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు గుజ్జునైతే తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ గుజ్జుని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. ఇందులో మరికొన్ని వాటర్ను యాడ్ చేసుకొని ఒకసారి కలిపి ఈ పులుసులో కూడా మరొక రెండు నిమిషాల పాటు ఈ కాకరకాయలను ఉడకనిస్తే మనకి కొద్ది గొప్ప ఉన్న చేదు కూడా చక్కగా పోతుంది. మనకి చూడండి చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్ల బెల్లాన్ని యాడ్ చేస్తున్నాను. ఈ బెల్లం వేసుకోవడం వల్ల మనకి కొంచెం చేదు, పులుపు, కారంగా ఈ పులుసు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది బాగా మిక్స్ చేసుకున్నాం కదా, మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచుకొని మనకు బెల్లం వేసుకున్నా కూడా ఈ బెల్లం ఫ్లేవర్ కూడా చక్కగా పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులో మనకి కొత్తిమీరని సన్నగా కట్ చేసేసుకొని వేసుకొని మరొకసారి కలిపేసుకుంటే మనకి కాకరకాయ పులుసు అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసుకున్న కాకరకాయ పులుసు అయితే రెండు రోజులైనా సరే బయట అయితే చక్కగా నిల్వ ఉంటుంది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇది అన్నంతో తిన్నా కానీ జొన్న రొట్టెతో కానీ చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.